గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అన్ని కుల సంఘాల అధ్యక్షులను వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే Youth Congress and working president అయినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని మంచి పనులు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని నేను గమనిస్తూ ఉన్నాను. ఈరోజు సన్న బియ్యం కానివ్వండి, ఈరోజు రేషన్ కార్డులు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, అలాగే దాదాపు పెంచి ఇది కూడా కరెంటు కూడా ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కూడా దాదాపు నలభై ఒక్క ఇండ్లు ఇస్తే అవి కూడా దాదాపు బేస్మెంట్ లెవెల్కి వచ్చినాయి సార్. ఇవన్నీ కూడా మీరు వచ్చినాకనే ఈ గ్రామంలో ఎక్కడ లేని విధంగా నియోజకవర్గంలో ఏ ఏ గ్రామానికి కూడా మంజూరు చేయలేని నాలుగు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి మంజూరు చేసిండ్రు. గట్టిగా సార్కి చప్పట్లతో మీరు స్వాగతం పలకాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అలాగే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామానికి ఇచ్చారు. గౌడ సంఘం మరి కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షలు ఇచ్చారు. రజక సంఘం కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షలు ఇచ్చారు. మరియు అది కరెంటు కూడా ఎల్లమ్మ కాడికి, పెద్దమ్మ గుడి కాడికి మరి వారికి ఒక మూడు మూడు లక్షలు వాటికి కూడా ఇవ్వడం జరిగింది. ముదిరాజ్ కాంపౌండ్ వాళ్ళకు కూడా ఒక రెండున్నర మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా కడియం శ్రీహరి సార్ వల్లనే సాధ్యమైనవి తప్ప ఎవరి వల్ల కాలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సారు కూడా నూట నలభై గ్రామాలని ఈ యొక్క పెద్ద పెండ్యాల గ్రామాన్నే ఎందుకు అభివృద్ధి చేయాలో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఏ గ్రామానికి ఇయ్యనని నాలుగు కోట్ల రూపాయలు ఇవాళ ఇస్తే మనం అందరం కూడా సార్కు వెన్నంటి ఉండి కృతజ్ఞత తెలుపవలసిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వంచే నిర్వహించబోతున్న పనుల జాతర కార్యక్రమంలో భాగంగా మన పెద్దపెండ్యాల గ్రామంలో నిర్మించబోయే సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపనకై విచ్చేసిన మన స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీ కడియం శ్రీహరి గారికి స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన అధికారులందరికీ, నాయకులకి, ప్రజాప్రతినిధులకి, ప్రజానికానికి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పనుల జాతర కార్యక్రమంలో భాగంగా దాదాపుగా మన గ్రామంలో నాలుగు రోడ్లని, అంటే వివిధ ప్రాంతాల్లో నాలుగు రోడ్లను నిర్మించడానికి శంకుస్థాపనకై ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపుగా కుడా నిధులు మరియు పిఆర్ నిధుల నుంచి ఈ నిర్మాణాన్ని చేయబోతున్నారు. అభివృద్ధిలో భాగంగా మన గ్రామంలో ఇంత అభివృద్ధి అభివృద్ధికి ముఖ్యమైన ఈ రోడ్ల నిర్మించడానికి తమ వంతు తోడ్పాటు చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తదుపరిగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతున్నాను.
గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఈజీఎస్ పనుల జాతర మరియు పలు అభివృద్ధి కార్యక్రమాలకు చేసినటువంటి మన శేఖర్ ఎమ్మెల్యే గారికి మరియు స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు, గ్రామస్తులకు, మీడియా మిత్రులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు పనుల జాతర నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈజీఎస్ కింద మనకు ఇక్కడ క్యాటిల్ షెడ్లు మరియు కోకోనట్ ప్లాంటేషన్లు, అజోలా కల్టివేషన్ ఇండివిజువల్ అసెట్స్ కింద ఒక్కొక్కరికి fourteen thousand twenty seven thousand individual components కింద సిక్స్ వర్క్స్ ఈజీఎస్ కింద చేపట్టడం జరిగింది. అదేవిధంగా మనకు ఎస్సిపి సిఆర్ఆర్ కింద twenty two lakhs works C C road S C కాలనీలో కూడా మనకు శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా మనకు హ్యామ్ అనే ప్రాజెక్టు ప్రభుత్వంచే ప్రతిష్టాత్మకంగా తీసుకోబడుతున్నటువంటి దానికి సంబంధించి ఈ గ్రామానికి రెండు వర్క్స్, అంటే ఈ గ్రామం కూడా క్యాతంపల్లి నుండి పెద్దపెండాల ఓఆర్ఆర్ వరకు మరియు క్యాతంపల్లి పెద్దపెండాల రాంపూర్ వరకు ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు మరియు క్యాతంపల్లి పెద్దపెండాల వరకు four point six one kilometres వరకు కూడా చేపట్టడం జరిగింది. ఇవి కూడా త్వరలోనే ప్రభుత్వంతో శాంక్షన్ కాబట్టి టెండర్లు ఇవి టెండర్లు చేపట్టి ఈ రోడ్లను కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరియు ఇవే కాకుండా రాబోయే ఈ పల్లె జాతరలో భాగంగా రిమైనింగ్ వర్క్స్ కూడా ఇంకా కొన్ని ప్రభుత్వం నిర్ణయించినప్పుడు తీసుకొని సార్ గారు ప్రతిపాదనలతోటి తీసుకొని కూడా మనం మార్చి వరకు ఇవన్నీ కూడా త్వరితగతిన కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కావున ఈ కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే గారికి మరియు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
సింగిల్ విండో వైస్ చైర్మన్ మాజీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఈనాటి ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దపెండ్యాల ప్రజలందరినీ పెద్దపెండ్యాల గ్రామం మీద ఉన్నటువంటి అపారమైనటువంటి తన అభిమానంతో నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా మన గ్రామంలో అన్ని విషయాలలో ఏది అడిగినా వెంటనే మరి అది మంజూరు ఇచ్చి గ్రామ అభివృద్ధి కొరకు మరి మనతో పాటు మన ఊరు అన్నట్టుగా పెద్దలు మన ఎమ్మెల్యే గారు మనల్ని వెన్నంటి ఉన్నారు. కాబట్టి మనమంతా కూడా ఈ రాబోయే ఎలక్షన్స్లలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అందరికి కూడా మరి గ్రామ ప్రజలంతా ఒక తాటి మీద ఉండి ఈ అభివృద్ధిని నడిపిస్తున్నటువంటి పెద్దలకు వెన్నంటి ఉండాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంటే నాకు తెలిసి కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు తాను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సార్ ఒక మాట అన్నాడు, ఇంత పెద్ద విలేజ్లో అసలు రోడ్ అనేది కరెక్ట్ లేదు, ఇది ఆ ఊరు కొస నుండి ఎండింగ్ వరకు, ఊరు ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు డబుల్ రోడ్ వేద్దామని తను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అన్నాడు. మేమందరం చాలా సంతోషించినాం. మేము అడిగింది తనకు ఊరు పట్ల ఉన్నటువంటి అభిమానాన్ని బట్టి మేము సంతోషపడ్డాం. తర్వాత వెంటనే కుడా నిధుల నుంచి దగ్గర దగ్గర మూడు కోట్ల రూపాయలు అప్పటి మటుకు ఇప్పుడు కేటాయించేది కాకుండా అప్పుడే అంత అమౌంట్ కేటాయించి మరి రోడ్డు ఎంత మంచిగా ఉంది అంటే ఆ రకంగా మన పెద్దపెండ్యాల ప్రజల్ని మరి మంచి ప్రేమతో మన మీద ఉన్నటువంటి అభిమానంతో సార్ ఆ విధంగా చేసిండు. ఇంకా సార్ ఇంటర్నల్ రోడ్లు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మన పెద్దపెండ హై హై స్కూల్ కాడ నుంచి కర్ణాపూర్ వెళ్ళే మార్గంలో అంటే రైతులకు సంబంధించి రైతులకు సంబంధించి అది ఈజీఎస్ మరి దేనిలో పెడతారో ఏమో కానీ ఆ రోడ్డు ఒకటి చేస్తే రైతులకు ఇబ్బంది కాకుండా అయితే సార్ దగ్గర దగ్గర రైతులు వంద నూట యాభై మంది రైతులు ఆ రోడ్డును ఉపయోగించుకుంటారు. ఎల్లమ్మ టెంపుల్ది కాకుండా అటు కర్ణాపూర్ వెళ్తుంది రోడ్డు, హైవే రోడ్డుకి వెళ్తుంది. మరి అది చేస్తే బాగుంటుంది, రైతులందరూ సంతోషపడతారు. అటున్న రైతులు దాదాపుగా అందరూ దాదాపుగా దళితులే.
సైకిల్ పోవాలన్నా కూడా ఇబ్బంది ఉంది, అంత రాగడి, అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అదొకటి మీరు చేపట్టాల్సిందిగా మరి పెద్దలు అది శాంక్షన్ ఇస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా గ్రామంలో ఇంటర్నల్ రోడ్స్ కొన్ని కొన్ని ఉన్నాయి సార్. ఇప్పుడు మళ్ళొక యాభై లక్షలు కనుక మీరు ఇంటర్నల్ రోడ్డుకు మా గ్రామానికి ఇస్తే మాకు బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. అది ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టు డి గారు చెప్పినటువంటి ఆ రోడ్డు సార్, ఎంత వీలైతే అంత కరుణాపూర్ నుంచి కనీసం పెండ్యాళ్ళు చర్చి వరకు, రెడ్డిపల్లి చర్చి వరకు ఇది డబుల్ రోడ్డు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆ రోడ్డు నుంచి ఇటు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఊర్లోకి వచ్చినాక రోడ్డు బాగుంది, ఊరు అవతల రోడ్డు బాగలేదు. మీరు ఎంత తొందరగా చేస్తే మేమంత సంతోషపడతాం. మీకు ఎప్పుడు కూడా మేము అభిమానంగా ఉంటాం. అవన్నీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా ఇండ్ల విషయంలోకి వస్తే మాకు ఇంకా ఇండ్లు అవసరం ఉన్నాయి. రాబోయే విడతలో ఇప్పుడున్న దానికంటే రెండంతలు ఇచ్చి మరి అందరినీ ఆదుకుంటారని, మీరు ఇంకా మాపై ప్రేమ చూపించాలని కోరుకుంటూ, మీరు మంచి ఆరోగ్యము, ఐశ్వర్యం, ఆశీస్సులు, అందరి ఆశీస్సులతో మీరు ఇంకా కలకాలం జీవించాలని కోరుకుంటూ సమయం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గౌరవనీయ స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గ్రామ ప్రజలందరికీ, మా సోదరిమణులకు, సోదరులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, వేదిక పైనున్న అధికారులకు, గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా సోదరిమణులు చాలా మంది వచ్చారు. నేను ఇక్కడ మీటింగ్ ఉంటుందని కూడా అనుకోలేదు. మరి అనుకోని విధంగా చాలా మంది ఈ సమావేశానికి ఇచ్చేసే సందర్భంగా మా సోదరిమణులకు ప్రత్యేకమైన నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పెద్దపెండ్యాల గ్రామంలో మనము కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసుకున్నాం. గతంలో నేను మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా పనిచేసిన క్రమంలో, మంత్రిగా పనిచేసిన సమయంలో పెద్దపెండ్యాల గ్రామానికి పెద్దపీట వేయడం జరిగింది. చాలామందికి తెలియకపోవచ్చు, ఈ గ్రామానికి దాదాపుగా నాలుగైదు వైపులా బీటీ రోడ్లు ఉన్నాయంటే యాదగిరి గారు అప్పుడు కాంగ్రెస్లో ఎంపీపీగా ఉన్నారు, నేను మంత్రిగా ఉన్నాను. ఆనాడు కరుణాపురం నుంచి పెద్దపెండ్యాల రోడ్ అయినా, పెద్దపెండ్యాల నుంచి రాంపూర్ పోయే రోడ్ అయినా, పెద్దపెండ్యాల నుంచి తాటికాయల పోయే రోడ్ అయినా, పెద్దపెండ్యాల నుంచి నరసింహరావుపల్లికి పోయే రోడ్ అయినా, పెద్దపెండ్యాల నుంచి క్యాతంపల్లికి పోయే రోడ్ అయినా, ఈ ఐదు రోడ్లు బీటీ రోడ్లు అయినాయి అంటే ఆనాడు మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే చేసిన పనులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఈ గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు అయినా, కొన్ని ఇండ్లు అయినా, పాఠశాల భవనమైనా, ఒక వాటర్ ట్యాంక్ అయినా, ఇవన్నీ కూడా ఆనాడు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామం పైన ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మధ్యలో నేను ఒక పదిహేను సంవత్సరాలు లేను. ఈ పదిహేను సంవత్సరాల కాలంలో పెద్దపెండ్యాల గ్రామంలో ఏమైందో ఏమి కాలేదో మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ సంవత్సరంన్నర క్రితం నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మీ ముందుకు వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పాను. మీరు నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించారు. నేను గెలిచిన పార్టీ అధికారంలోకి రాలేదు, కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని ఎట్లా నిలబెట్టుకోవాలి, ఈ గ్రామాలు ఎట్లా బాగుపడాలి, ఈ నియోజకవర్గం ఎట్లా ఈ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందాలని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, అన్న మీరు మా పార్టీలోకి రండి, ప్రభుత్వంలోకి మీ ప్రభుత్వానికి మీ అనుభవం అవసరం, మీ నియోజకవర్గ అభివృద్ధిని మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అండ ఉంటేనే, ప్రభుత్వ సహకారం ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతామని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నది. పెద్దపెండ్యాల గ్రామ ప్రజలందరినీ ఆలోచించమని కోరుతున్నా. రాజకీయ చైతన్యం ఉన్న గ్రామం, కానీ అప్పుడప్పుడు కొన్ని చెడు పనులు కూడా చేసే అలవాటు ఇక్కడ కొంతమందికి ఉన్నది. రాజకీయ చైతన్యము గ్రామ అభివృద్ధికి ఉపయోగపడాలి.
రాజకీయ చైతన్యము ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ఉపయోగపడాలి. నష్టం చేసే విధంగా ఉండ ఉండొద్దు, గ్రామానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉండొద్దు. నేను సంవత్సరం నుంచి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనేక సందర్భాలలో కలిసి మన మన నియోజకవర్గానికి, మన గ్రామానికి ఎక్కువ నిధులు తీసుకొచ్చాం. నాకు తెలిసి ఈ సంవత్సర కాలంలో ఒక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికే తొమ్మిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు వచ్చాయి. బ్రహ్మాండమైన హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టుకుంటున్నాం, బ్రహ్మాండంగా ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కట్టుకుంటున్నాం, బ్రహ్మాండంగా రెండు వందల కోట్ల రూపాయలతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చింది. బ్రహ్మాండంగా మన కాలువలని బాగు చేసుకుంటున్నాం. మనకు ఒక డిగ్రీ కళాశాల వచ్చింది. అనేక రోడ్లను మరమ్మతు చేసుకుంటున్నాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుంటున్నాం. నియోజకవర్గానికి తొమ్మిది వందల కోట్లు రావడం అంటే సామాన్యమైన మాట కాదు. ఇక్కడ మా మీడియా మిత్రులు కూడా ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ ఒక్క నియోజకవర్గానికి కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి వచ్చిన నిధులు రాలేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది నేను గర్వంగా కూడా చెప్తున్నా. దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మీ అందరి సమక్షంలో ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నా. ఒకవైపు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మరొక వైపు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. పెద్దపెండ పెద్దపెండ్యాల గ్రామం రాజకీయ కక్షల వల్ల, రాజకీయ కొట్లాటల వల్ల ఈ గ్రామం నష్టపోయింది. పోలీస్ కేసులైనే తప్ప ఎవరికేం లాభం జరగలేదు. ఈ గ్రామాన్ని ఒక పట్టుబట్టాలే, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ప్రధానంగా ఈ గ్రామంలో ఉన్న ప్రధానమైన రహదారిని వెడల్పు చేయాలని ప్రయత్నం చేశాను. ముందుగా కూడా నుంచి రెండు కోట్ల రూపాయలు మంజూరు ఇస్తే ఆ రోడ్డు వేయటానికి కూడా నానా అవస్థలు పడవలసి వచ్చింది, నానా తిప్పలు పడవలసి వచ్చింది. కొంతమంది అయితే నన్ను అడిగారు, నిన్ను రోడ్డు ఎవరు తెమ్మన్నాడు, ఆ రోడ్డుతో ఏమొస్తుందని ఒకడు అంటాడు. ఒకరేమో బాగా తాగొచ్చి రోడ్డు కడ్డంగా పడుకుంటాడు, పని చేయనియాడు. అట్లాంటి పరిస్థితులలో రెండు వందల రెండు కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా ఇవాళ సీసీ రోడ్డు వేసుకున్నాం. నేను గ్రామాన్ని లోపలికి వచ్చినప్పుడు ఆ సీసీ రోడ్డును చూస్తే నాకు కడుపు నిండినంత పని అయింది. ఎంత చక్కగా ఉన్నది ఈ రోడ్డు. వద్దన్న వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి, సహకరించని వాళ్ళు ఆలోచించాలి. మూర్ఖులు లెక్క మాట్లాడొద్దు, మూర్ఖులు లెక్క వ్యవహరించవద్దు. అలాంటి మూర్ఖులు ఎన్నడూ ఏమి కాలేరు, గక్కడే ఉంటారు, బావిలో కప్ప లెక్క గానే ఉంటారు.
దయచేసి రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల రూపాయలతో రోడ్డు వేసుకున్నాం. ఇంకా ఆ రోడ్డు చర్చి వరకు వెళ్ళాలి అంటే మరొక కోటి రూపాయలు కావాల్సి వచ్చింది. నేను మొన్న ప్రత్యేకంగా కూడా ఆఫీస్కి వెళ్ళి అధికారులతో మాట్లాడి, మాకు పెద్ద పెండ్యాలలో రోడ్డు ఇంకా అసంపూర్తిగా ఉన్నది, ఇంకా ఒక కోటి రూపాయలు కావాలని అడిగి వారిని ఒప్పించి కోటి రూపాయలు తెచ్చాను. ఇప్పుడు ఒక నెల రోజుల లోపట్నే ఈ రోడ్డు చర్చి వరకు కూడా డబుల్ రోడ్ అవుతుందని చెప్పి నేను మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. మొత్తం మూడు కోట్లు అవుతున్నది. ఈ మొత్తం రోడ్డు వేయటానికి, ఆ చివరి నుంచి ఆ చివరికి ఈ డబుల్ రోడ్డు వేయటానికి, డ్రైన్లు కట్టడానికి మూడు కోట్ల రూపాయలు అవుతున్నది. ఇది కాకుండా నా దగ్గరకు వచ్చినప్పుడు పెద్ద పెండ్యాల వాళ్ళు అన్నారు, మాకు ఇంకా ఇంపార్టెంట్ రెండు రోడ్లు ఉన్నాయి, ఆ రెండు రోడ్లు కూడా మీరు పూర్తి చేస్తే మాకు చాలా ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక నలభై ఆరు లక్షల రూపాయలతోని ఆ రెండు రోడ్లకు మనం శంకుస్థాపన చేసుకున్నాం. అది కాకుండా అది కాకుండా పంచాయతీరాజ్ నుంచి ఒక ఇరవై రెండు లక్షల రూపాయలు ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు వేయడానికి వచ్చాయి. అంటే మూడు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకు, నలభై ఆరు లక్షల రూపాయలు ఈ ఇవాళ శంకుస్థాపన చేసుకున్న రోడ్డుకు, ఇరవై రెండు లక్షల రూపాయలు ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లకు, అంటే మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ సంవత్సర కాలంలో ఈ పెద్ద పెండ్యాల గ్రామానికి మనం మంజూరు ఇవ్వడం జరిగింది. అది కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఆశపడ్డారు చాలామంది. ఈ గ్రామం చాలా పెద్దది, అర్హులైన వాళ్ళు చాలా అర్హులైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరికి ఒకసారి ఇల్లు ఇయ్యలేకపోయినాం. మొన్న యాభై ఇండ్లు ఇస్తే నలభై ఒక్క మందికి ఎలిజిబిలిటీ వచ్చింది. ఆ నలభై ఒక్క మందికి వాళ్ళ ప్రొసీడింగ్స్ ఇచ్చినాం. నలభై ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంటికి ఐదు లక్షల రూపాయలు చొప్పున రెండు కోట్ల రూపాయలు ఈ గ్రామానికి రావడం జరుగుతున్నది. ఆ రకంగా మూడు కోట్ల డెబ్బై లక్షలు సీసీ రోడ్లకు, రెండు కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లకు, ఇది కాకుండా రెండు కమ్యూనిటీ హాల్స్కు నలభై లక్షల రూపాయలు. అంటే ఈ ఒక్క గ్రామానికే మొత్తంగా ఈ సంవత్సరం కాలంలో ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. చాలా గ్రామాలు మన ధర్మసాగర్ మండలానికి సంబంధించిన చాలా గ్రామాలకు సంబంధించిన మన ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు కానీ వచ్చారు. నేను చెప్పిన మాట వాళ్ళు ఇప్పుడు వింటున్నారు. ఇక రేపటి నుంచి నాకు ఉంటుంది, ఏమి ఒక పెద్ద పెండ్యాల ఓట్లు వేస్తేనే మీరు గెలిచిందా, పెద్ద పెండ్యాలకు ఆరు కోట్లు ఇచ్చిండ్లు, మా కనీసం అరవై లక్షలైనా ఇచ్చిండ్లా అని అడిగే పరిస్థితి రేపటి నుంచి నాకు ఉంటుంది. అయినా కూడా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ ఎస్సీలు ఎక్కువ మంది ఉన్నారు, పేదవాళ్ళు ఎక్కువగా మంది ఉన్నారని చెప్పి నేనేమో ఒక యజ్ఞం లాగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను.
ఇవాళ ఎస్సీ కాలనీలో ఒక ఫౌండేషన్, ఇక్కడ ఒక ఫౌండేషన్ పెట్టుకుందామంటే మరి కొంతమంది తాగి అక్కడ వేసిన ఫౌండేషన్ను, మరి అక్కడ కట్టిన ఫౌండేషన్ను కూలగొట్టిందని తెలిసింది. నేనేమో పని చేయాలనుకుంటున్నా, మీరేమో పని కొంతమంది పని వద్దంటాను. నేనేమో అభివృద్ధి చేయాలనుకుంటున్నా, అరే మాకు తాగుంటే మాకు తాగుడు ఉంటే చాలు, ఈ అభివృద్ధి ఏం ఏం అవసరం లేదని కొంతమంది అనుకుంటాను. ఇది మన ఊరికి ఏమైనా ఉపయోగపడే పని అని నేను అడుగుతున్నా. ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలని నేను అడుగుతున్నా. నేనేమన్నా మీ మీద యుద్ధం చేయడానికి వచ్చిందా? నేనేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వచ్చిందా? నేను వచ్చింది అభివృద్ధి పనులు చేయడానికి వచ్చిన. ఎమ్మెల్యేతోని సామరస్యంగా ఉండి ఇంకా నాలుగు పనులు చేయించుకోవాలి. ఎమ్మెల్యే ఊరికి వచ్చినప్పుడు ఇగో ఇప్పుడు యాదగిరి గారు అడిగిండు, నాగరాజు గారు అడిగిండు, ఇంకా మాకు పనులు ఉన్నాయని. అలాంటి ఇంకా మిగిలిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవి సభ దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కరించుకునే ప్రయత్నం చేయాలి. లేదా ఏదైనా అవసరం ఉంటుంది, ఈ గ్రామానికి సంబంధించిన అవసరం ఉంటుంది, ప్రజలకు సంబంధించిన అవసరం ఉంటుంది, ఒకటికి రెండు సార్లు రావాలి, మాట్లాడాలి, పని చేయించుకోవాలి, సమస్య పరిష్కరించుకునే విధంగా చూడాలి, పది మందికి సహకారం పొందే విధంగా ఉండాలి, సహాయపడే విధంగా మన ఆలోచన ఉండాలి. ఆ గద్దె కూలగొట్టింది, ఏమొచ్చింది రా భయ్ నీకు, నీకేమొచ్చింది అంటే అలా సీసీ రోడ్డు వద్దా? ఆ ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు వద్దా? ఎస్సీ ఎస్సీల అభివృద్ధి వద్దా? ఎందుకు ఈ చిల్లర పనులు చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని నేను అడుగుతున్నా. అయినా అయినా నేను అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను. వాళ్ళు కళ్ళు మంటలు మండుతూనే ఉంటాయి, నేను మాత్రం పని చేసుకుంటూనే పోతానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను చిన్న చిన్న వ్యవహారాలకు భయపడే వ్యక్తిని కాదు. పనికిరానోడు, పని లేనోడు, చేతగానోడు, చేవలేనోడు ఏదో ఒకటి మాట్లాడుతుంటాడు. వాళ్ళని వాళ్ళందరినీ పట్టించుకుంటే మనం పని చేయలేము, మనం ముందుకు పోలేము. మనకు ప్రజల అవకాశం ఇచ్చింది, ఎమ్మెల్యేగా గెలిపించింది. మళ్ళా ఇవాళ పెద్ద పెండ్యాల గ్రామంలో గ్రామ పంచాయతీ ముందట గద్దె మీద నిలబడి ధైర్యంగా మాట్లాడుతున్నానంటే ఈ గ్రామంలో పనిచేసిన కాబట్టి నేను మాట్లాడుతున్నా. దొంగ లెక్క పారిపోతున్నాను నేను. పని చేయని వాడు దొంగ లెక్క పారిపోతాడు, పని చేసిన వాడు నిలబడి చెప్తాడు. నేను ఇలా పని చేసినా ఇక్కడ నిలబడి మీకు చెప్తున్నా. మొన్న నలభై ఇండ్లు ఇచ్చిన, మళ్ళీ రేపు రెండో విడత వస్తుంది, మరొక అరవై ఇండ్లు పెద్ద పెండ్యాలకు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా అదేవిధంగా పెద్ద పెండ్యాల నుంచి చాలా రోజుల నుంచి ఒక సమస్య మనం చేయలేకపోయినాం. నాకు ఈ ఊరికి వచ్చినప్పుడు అలా అది గుర్తుకొస్తుంటుంది. పెద్ద పెండ్యాల నుంచి చిన్న పెండ్యాల వరకు వాగుబింద్రి నుంచి ఒక రోడ్డు వేయాలని చాలా రోజుల నుంచి ఉన్నారు. నేను త్వరలోనే దానికి కూడా మంజూరు తెస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. పెద్ద పెండ్యాల గ్రామ ప్రజలందరినీ కోరుతున్నా నేను, అభివృద్ధికి సహకరించండి. తప్పు చేస్తే సమర్థించకండి. నేనెవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకున్నా, ఏదైనా అవినీతికి పాల్పడ్డా, అక్రమానికి పాల్పడ్డా, లేదా పదవులు అమ్ముకున్నా, పనులు అమ్ముకున్నా, పథకాలు అమ్ముకున్నా నన్ను నిలదీయండి. నా లెక్క పనిచేసే ఎమ్మెల్యే దొరకడం కష్టం. డెబ్బై మూడేళ్ల వయస్సులో కూడా ప్రతిరోజు నేను నియోజకవర్గంలో తిరుగుతున్నా, నీతి నిజాయితీగా పనిచేస్తున్నా, ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. ఇంతమంది ఉన్నారు, చెప్పమని ఎవరైనా ఒక్కరు ముందుకు వచ్చి నీకు నేను పైసలు ఇచ్చినా నువ్వు నాకు మోసం చేసినావని ఏ ఒక్కరు వచ్చి ఇక్కడ చెప్పినా నేను వెంటనే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పోతా తప్ప తల వంచుకోను అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. కొంతమందికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పెత్తనం చేయడం అలవాటు, కొంతమందికి అధికారం అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడడం అలవాటు, కొంతమంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడం అలవాటు. నా నా పద్ధతి అది కాదు. నాకున్న అవకాశాన్ని ప్రజల కొరకు ఉపయోగించాలి, గ్రామాల అభివృద్ధి కొరకు ఉపయోగించాలి. ప్రతి వారు కొంతమందికి కోపం ఉంటే ఉండొచ్చు. మా చెల్లెళ్ళు, మా అక్కలు, మా అన్నలు ఈ రోడ్డు మీద నడిచేటప్పుడు అనుకోరా, మనుషులన్నా అనుకుంటారు కదా, అరే ఇంత మంచి రోడ్డు మా శ్రీహరి గారు వేసిన అనుకు మనుషులైనా అనుకుంటారు. నా మీద కోపం ఉండి బయటికైనా లేకుండా ఆ రోడ్డు మీద నడిచేటప్పుడు మాత్రము అబ్బా మా శ్రీహరి గారు మంచి రోడ్డు వేశాడు, మా ఎమ్మెల్యే గారు మంచి రోడ్డు వేశారని అందరూ గొప్పగా చెప్పుకుంటారు. అలా మీరందరూ గొప్పగా చెప్పుకునే విధంగానే పనిచేయాలన్నది నా ఆలోచన తప్ప, తప్పుడు పనులు చేసి అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడనే తాగి, ఎక్కడ పడితే అక్కడనే తిని, ఎక్కడ పడితే అక్కడనే డ్యాన్సులు చేసి పరువు తీసే పరిస్థితి నేను చేయను. కడియం శ్రీహరి మీ ఎమ్మెల్యే ఎవరు అంటే కడియం శ్రీహరి అని మీరందరూ చెప్పుకునే విధంగా నా పని ఉంటుంది. గతంలో మీ ఎమ్మెల్యే ఎవరంటే చెప్పుకోవడానికి సిగ్గు అనిపించేది, మీది ఏ నియోజకవర్గం అంటే చెప్పుకుంటానికి సిగ్గు అనిపించేది. కానీ కడియం శ్రీహరి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో నీతి నిజాయితీగా పనులు జరుగుతున్నాయి. కడియం శ్రీహరి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను మీ అందరినీ కోరుతున్నాను, అభివృద్ధి పనులకు సహకరించండి. తప్పుకు సహకరించకపోయినా పర్వాలేదు, అవినీతికి సహకరించకపోయినా పర్వాలేదు, అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రము దయచేసి సహకరించండి. ఇంకా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం మూడు సంవత్సరాల సమయం ఉంది. ఈ మూడు సంవత్సరాల సమయంలో మన నియోజకవర్గాన్ని, మన పెద్దపెండ్యాల గ్రామాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ మరొక ముఖ్యమైన ప్రతిపాదన కూడా నేను పెట్టాను. మన పెద్దపెండ్యాల గ్రామానికి ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని చెప్పి కూడా నేను ప్రతిపాదన పెట్టాను.
త్వరలోనే మన పెద్దపెండ్యాలకు పిహెచ్సి కూడా మంజూరు కాబోతున్నది. మీరు అడిగింది కాదు ఇది, ఇది నా ఆలోచన. ఇంత పెద్ద గ్రామంలో ఒక హాస్పిటల్ ఉండాలి, ఇరవై నాలుగు గంటలు డాక్టర్ అందుబాటులో ఉండాలని ఆలోచించి హాస్పిటల్ను కూడా మన పెద్దపెండ్యాలకు నేను తీసుకొస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా ఈ గ్రామం గురించి, ఇన్ని గ్రప ఇన్ని రకాలుగా ఈ ప్రజల గురించి ఆలోచిస్తున్న సమయంలో కొంతమంది మూర్ఖులు మరి ఏం కావాలో వాళ్ళకి నాకు అర్థం కాదు. వాళ్ళకి ఎట్లా ఉందంటే అభివృద్ధి జరగకున్నా పర్వాలేదు, అభివృద్ధి చేయకున్నా పర్వాలేదు, సాయంకాలం పూట కాగానే రెండు బాటలు ఇస్తే తాగి తందనాలు ఆడతామంటే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి దుర్మార్గులను, అలాంటి మూర్ఖులను దగ్గర రానియొద్దని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ పెద్ద పెండ్యాల గ్రామాన్ని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోనే బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పి మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.